Welcome to my channel. ఈ వీడియోలో మనం అందం అనే మాట గురించి మాట్లాడుకుందాం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అంటాడు కవి. అందం ముఖంలో, రూపంలో, వేషధారణలో లేదా వస్త్రధారణలో అందంగా ఉండటం వల్ల అందరికీ చాలా బాగుంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. మనకు అది ఆహ్లాదకరమైన విషయం. అయితే ఇది బాహ్యానికి సంబంధించిన అందం. బాహ్యానికి సంబంధించిన అందం అది కాలానుగుణంగా మారిపోతూ ఉంటుంది, అది శాశ్వతం కాదు అనే విషయం మనందరికీ తెలుసు. అయితే శాశ్వతమైన అందం ఏది అనే మాటకొస్తే అంతర్గతమైన అందం, ప్రవర్తనలో అందం, మనసులో అందం, ఈ మూడు అంశాలు ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను నేను. ఈ మూడు అంశాలు అందాన్ని, నిజమైన అందాన్ని జనాలకు, మన మన తోటి వాళ్లకు పంచుతాయి. అవే మనకు మనల్ని అందగాళ్ళుగా తీర్చిదిద్దుతాయి. ముఖ్యంగా అంతర్గతమైన అందం, మంచితనం, కరుణ, సహనం, ఇవే కాకుండా వినయము, విధేయత, ఇంకా చాలా. సో ఇవన్నీ అంతర్గతమైన అందాలు. ఒక వ్యక్తి ఇతరుల గురించి చెడుగా మాట్లాడకపోవడం, ఇతరులను మంచి ఇతరులకు మంచి తలపెట్టాలనుకోవడం, ఏది ఏది ఆలోచించినా మంచిగా ఆలోచించడం, ఒకరి శ్రేయస్సు కోసం ఆలోచించడం, ఇవన్నీ మంచితనం కిందకి వస్తాయి. ఇవి చాలా తక్కువ మందికి ఉండే లక్షణాలు. ఈ లక్షణాలు ఉంటే అతను చాలా పెద్ద అందగాడు లేదా అందగత్తె ఆమె. ఇక సహనం, చాలా విషయాల పట్ల మనము సహనాన్ని కోల్పోతూ ఉంటాము, కోపోద్రిక్తులమవుతుంటాము. కానీ మన సహనమే మనకు ఒక గొప్ప భూషణం అని అంటారు. కాబట్టి సహనం, కరుణ, దయ కలిగి ఉండటం, ప్రేమ కలిగి ఉండటం, ఇతరుల పట్ల మనం కరుణను చూపించడం, ఇది అంతర్గతమైన అందం. ఈ అందానికి మించిన అందం మరొకటి లేదు. అట్లాగే ప్రవర్తన. ప్రవర్తన అంటే పెద్దవాళ్ళ పట్ల గౌరవం, చిన్న పట్ల చిన్నవాళ్ళ పట్ల ప్రేమ, తర్వాత మన ఇతరుల పట్ల మన ప్రవర్తన, మనం నడవడిక, ఇవన్నీ ప్రవర్తనకు సంబంధించిన అంశాలు. ఇవి మనం ఎలాంటి వాళ్ళము అని చెప్తాయి. మనం మన ప్రవర్తనలో చాలా బాగా ఉంటే మనం నిజంగా అందరి అందరి అందరూ మనల్ని ఇష్టపడేటట్టుగా మనం చేసుకోగలుగుతాం. అందరి దృష్టిలో మనం అందంగా ఉంటాము. మనసుకు సంబంధించి సానుకూలంగా స్పందించడం, సానుకూల దృక్పథం అంటే దీన్ని ఇంగ్లీష్లో పాజిటివిటీ అంటారు. అట్లాగే సంతృప్తిగా ఉండడం, సంతోషంగా ఉండడం, ఈ మూడు అంశాలు మానసికంగా మనల్ని అందా అంద అందగాడిగా తీర్చిదిద్దుతాయి. ఇలాంటి లక్షణాలను వాళ్ళందరూ డెఫినెట్గా అందగాలే. అందవికారం బాహ్య రూపంగా ఉన్న మానసికంగా ఇవన్నీ ద్విగుణీకృతం చేసే అందాలే. ఈ అందాలు ఉన్న వాళ్ళను అందరూ ఇష్టపడతారు. Thank you for watching this video. Hope you like it. If you like it, please like, subscribe and share. Thanks a lot. Have a good day. Thank you.